యొక్క మహాకృప ఈ దినమున మరొకసారి మీ ముందుకు రావటానికి దేవుడిచ్చిన ఆయన కృపా సంకల్పాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ వాక్యముల ద్వారా, దేవుని యొక్క జీవం కలిగిన ఊట ద్వారా మీ అందరి హృదయాలు ఎంతో సుభిక్షకరమైన కార్యాలు జరుగుతున్నాయని, దాని ద్వారా దేవుని మహిమ వస్తుందని నమ్మి స్తుతిస్తూ ఉన్నాను. మీరు ఎవరైనా సరే మీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యములు చేయను ఉద్దేశించున్నాడు. మరి మీకు ఈ వాక్యముల ద్వారా, ఈ యొక్క అక్షయ అభిషేకం అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమం ద్వారా మీకు మేలు కలిగినట్లయితే మీ సంతోషంలో మమ్మల్ని కూడా పాలుభాగస్తులు చేసుకునండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మేము మీకోసం ఎలవెల్లా ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియచేయటానికి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. సమయం పోనీక తడువు చేయక నేరుగా వాక్యంలోనికి వెళ్ళకముందు మనందరి హృదయాలు శుద్ధి చేసుకుని శుద్ధ హృదయంతో దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో చేర్చుకోవటానికి, మనందరి హృదయాలు దేవుని వైపు తిప్పుకోవటానికి ఒక్క నిమిషం తల్ల వంచిన యెడల ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహిమందాశ్రీయుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ అమూల్యమైన ఆశీర్వాదకరమైన కృపాహస్తాల కిందకు వచ్చి ప్రార్థిస్తూ ఉన్నాం. దయగలిగిన దేవుడు, కృప చూపే దేవుడు, కృపలో నింపే దేవుడు తండ్రి, నీ యొక్క వాత్సల్యకరమైన ప్రేమ చొప్పున, దయ చొప్పున నీ పాదపద్మం దగ్గరికి వస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, నీ సంపూర్ణమైన జ్ఞానము చేత మా అందరికీ నీ యొక్క ఈ లేఖనాలు అర్థమగున్నట్టుగా మీ జ్ఞాన సంపత్తిని దయచేసి బలపరచమని నీ హస్తాలకు అప్పగిస్తూ క్రీస్తు యేసు ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము నమ్మదగిన తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. 145వ కీర్తన 9వ వచనాన్ని ఒకసారి మనము చదువుకుందాం.
యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి.
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వారలారా, ఇక్కడ ఒక పదము ఎంతగానో మన జీవితానికి చాలా చక్కటి ముడివేయబడిన పదం మీ ముందుకు పెడుతూ ఉన్నాను. యెహోవా అందరికీ ఉపకారి. చాలా చక్కటి పదాన్ని ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అందరికీ అంటే కొంతమందికి కాదు, లేకపోతే ఆయన ప్రేమించే వారికి కాదు, లేకపోతే ఆయన వెంబడించే వారికి కాదు, అందరికీ ప్రభు ఉపకారి అయి ఉన్నాడంట. నిజమే, నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన కార్యాలు మన జీవితాల్లో జరిగించడానికి ఆయన ఉపకారము చేసి మన జీవితంలో మేలు దయచేయటానికి ఆయన సంసిద్ధత కలిగిన దేవుడిగా నిలిచి ఉన్నాడు. చూడండి ప్రియమైన వారులారా, ఇదే కీర్తనలో చక్కటి మాట అన్నాడు, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యం మీద ఉన్నది. నిజమే, ఎందుకయ్యా అంటే ఉపకారి అన్న ఆ దేవాతి దేవుడు మన జీవితంలో 4 ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఉపకారి, అంటే దీంట్లో పర్యాయ పదాలు తీయటం కాదు, కానీ ఆ ఉపకారంలో ఉన్న దేవుని కార్యాలు ఈ లేఖనాల్లోంచి మనము వెలికి తీద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి 145వ కీర్తన 13వ వచనం ఒకసారి చదువుకుందాం.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును.
దేవునికి స్తోత్రం. చాలా స్పష్టంగా ఒక పదాన్ని వాడుతున్నాడు, నీ రాజ్యము. ఈరోజు నా ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ జీవితంలో ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమిస్తున్నాడు తెలుసా. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి అన్నారు. అంటే ప్రతి ఒక్కరూ ఆయన రాజ్యములో పాలిభాగస్తులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన రాజ్యము పరిపాలన తరతరములు నిల్చును అనగా దేవుని రాజ్యం ఎప్పటికీ మార్చలేనిది, మార్పు లేనిది. నిజమే, ఒక వ్యక్తి జీవితంలో వయస్సులో కొంతకాలం ఉంటుంది, కానీ ఒక వ్యక్తి జీవితం కొంతకాలం, ఒక 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు తర్వాత ఆయన ఏదో దినమున ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టబడిన తన జీవితానికి, విడిచిపెట్టిన తర్వాత తన జీవితంలో అంత ఈ భూమి మీద ఉన్నంత సమస్తము ముగియబడుతుంది కదా. మరి ముగియబడుతున్న అతని జీవితం తర్వాత ఏమిటి? ఆత్మ యొక్క జీవితం ఏమిటి? ఆ ఆత్మ ఎక్కడికి చేరాలి? నిజమే, దేవుడు మనం అనుకుంటున్నట్టు ఆయన ఉపకారి. నేను అడిగినా డబ్బులు ఇస్తాడు, లేకపోతే రోగాలు బాగు చేస్తారు, లేకపోతే మేము అడిగిందల్లా చేస్తారు. కానీ దేవాతి దేవుడు ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఏ ఉద్దేశంతో దేవుడు చేయాలనుకుంటున్నారు? ఎందుకైనా ఉపకారిగా ఉండాలనుకుంటున్నారు అని అంటే చాలా స్పష్టంగా బైబిల్లో తెలియచేయబడిన మాట ఏంటి తెలుసా? ఆయన రాజ్యములో శాశ్వత కాలం తరతరములో నిలుచు జీవం కలిగిన దేవుని రాజ్యములో నీ ఉండటానికి ఆయన నీకు ఉపకారిగా ఉన్నాడు. అందుకే ఒక వచనం చదువుకుందాం, 14వ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు.
దేవునికి స్తోత్రం. మొదటి వచనంలో ఒక మాట అంటున్నాడు, దేవుడు ఉపకారి. ఎందుకు ఉపకారి అంటే పడిపోయిన వారిని ఉద్ధరించువాడు. ఉపకారి అంటే ఉద్ధరించువాడు. నిజమే, ఎఫెసీయులకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా ఒక పదం ఉంది. 2వ అధ్యాయంలో 4వ వచనంలో చక్కటి మాట అంటాడు. ఏమిటయ్యా అంటే దేవుడు ఎందుకు ఉద్ధరించువాడై ఉన్నాడే అంటే, మొట్టమొదటిగా ఆయన మన జీవితంలో మన జీవిత గతిని స్థితిని మార్చటానికి ముఖ్యంగా ఆయన ఉద్ధరింపు చేసే కార్యం ఏంటంటే, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ప్రత్యేకంగా ఒక పదం ఉద్ధరించువాడంటే అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా.
చాలా స్పష్టంగా ఈ పదాన్ని మనం అర్థం చేసుకోవాలి. అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా దేంట్లో చనిపోయి ఉన్నాం? యేసు ప్రభు ఒక అద్భుతమైన కార్యం చేశారు. దాన్ని మనం ధ్యానం చేద్దామా? చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయంలో బెతెస్దా అనే కోనేటి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడంట. అతను 38 సంవత్సరాల నుండి అక్కడ పడున్నాడు. ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు. ఎందుకు వచ్చాడయ్యా అంటే, ఆ బెతెస్దా కోనేరు దగ్గర దేవదూత వచ్చి నీళ్లు కదిపినప్పుడు మొదట ఎవడైతే ఆ నీళ్ళలో దిగుతాడో వాడు స్వస్థపడతాడు. మరి దానికోసం 38 years అంటే 38 సంవత్సరాలు అక్కడ పడి ఉన్నాడు. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు. వాస్తవం చెప్పాలి అంటే యేసుప్రభువారు భూమి మీదకి రాక ముందు నుండి ఉన్నాడు. యేసుప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీదకి లేవలేని స్థితిలో ఉన్నాడు. ఒక శరీర రోగమే మనిషిని లేవలేకుండా చేస్తుంటే, ఒక శరీర రోగమే మనిషిని తన పని తాను చేసుకోలేని స్థితికి తీసుకొని వెళ్తుంటే, మరి లోక పాపము, నీ జీవితంలో వచ్చిన అవిధేయతకరమైన అపరాధములు నీ ఆత్మీయ జీవితాన్ని చచ్చిన వారి వలె పడేస్తున్నాయి. అంటే ప్రాణమైతే ఉంది, కానీ చలనం లేని స్థితి. దేవుడు నిన్ను నన్ను మొట్టమొదటిగా ఎన్నుకోవటానికి గల కారణం ఏమిటో తెలుసా? నీ జీవితంలో బ్రతుకు అనగా జీవం కలిగి ఉండాలి, జీవించాలి. భూమి మీద మాత్రమే కాదు, భూమి మీద నువ్వు జీవించాలి. అంతేకాదు, ఈ భూమిని విడిచిన నిత్య జీవంలో నువ్వు జీవించి ఉండాలి. అందుకు దేవుడు నిన్ను ఉద్ధరించువాడై ఉన్నాడు. అందుకే యేసుప్రభువారు అక్కడికి వెళ్ళి వాడు బహుకాలం నుండి ఆ స్థితిలో పడి ఉన్నాడని ఎరిగి, చూడండి అక్కడ చక్కటి పదం ఉంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 6వ వచనం.
యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడుగ, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను.
దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు వెతుక్కుంటూ వచ్చాడు. చూడండి, ఇక్కడ తనైతే తన జీవితంలో విడుదల కొరకు, తన జీవితంలో స్థితి మారటానికి లోక సంబంధమైన చిత్త ప్రకారము అనగా ఒక విషయం, పుణ్యం చేస్తే దేవుడు రక్షిస్తాడు, దాన ధర్మాలు చేస్తే దేవుడు నన్ను నరకంలో తప్పిస్తాడు, లేకపోతే పరోపకారం సాయం చేస్తే, ఇవన్నీ చెడ్డవి కాదు, మంచివే. ఇవన్నీ చేయటం మంచిది. ఎందుకు తెలుసా? దానివలన నీ జీవితంలో మేలు కలుగుతుంది. కానీ నీ ఆత్మకు మేలు కలిగేది ఒకటి ఉంది. నిన్ను వెతుక్కుంటూ వచ్చేవాడు ఒకడు ఉన్నాడు. నేను వెతకపోయినా నాకు దొరికేవాడు. నేను వెతకలేదు, కానీ నన్ను వెతుక్కుంటూ నా దేవుడు నా దగ్గరికి వచ్చారు. వచ్చి నా తండ్రి పడిపోయి లేవలేని స్థితిలో మరణపు అంచులో ఉన్నప్పుడు ఇక బ్రతకరని డాక్టర్లు డిక్లేర్ చేశాక ఆయన నన్ను వెతుక్కుంటూ వచ్చి అప్పుడు నా యవ్వన ప్రాయంలో ఉన్న చిన్న వయసులో చేసిన ప్రార్థన ఆలకించి లేవనెత్తి ఉద్ధరించువాడిగా బ్రతికించిన వాడే ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రేమైన స్నేహితుడా, ప్రేమైన చెల్లి, తల్లి, ఈవేళలో నువ్వు దేవుని వాక్యం వింటున్నావు, సత్యం తెలుసుకో. భూ సంబంధమైన వాటి కోసమే ప్రభువును వెంబడిస్తున్నావా? భూ సంబంధమైన స్థితుల కోసమే ప్రభువును వెంబడిస్తున్నావా? కాదు. ఆయన రాజ్యంలో నిన్ను ఉంచటానికి ఆయన నిన్ను ఉద్ధరించేవాడు ఉన్నాడు. అపరాధముల చేత నువ్వు చనిపోయే స్థితిలో, అంటే ఈ లోక సంబంధమైన క్రియలో నరక పాత్రులై ఉన్న నిన్ను విడిపించటానికి, లేవనెత్తటానికి, ఆయన నిన్ను ఉద్ధరించటానికి ఉపకారిగా నిన్ను వెతుక్కుంటూ వచ్చారు. ఉపకారిగా నీ జీవితంలో మేలు చేయటానికి ఆయన నిలిచిన్నాడు. నీ జీవితంలో ఆయన వెతుక్కుంటూ వచ్చి అంటున్నాడు, ఈ వ్యక్తిని వెతుక్కుంటూ వచ్చి స్వస్థ పొందగోరుచున్నావా? రీజన్ చెప్తున్నాడు, అయ్యా నేను ఎన్నాళ్ళు పొందకపోవడానికి కారణం ఇది. చాలాసార్లు మనం కూడా అలాగే చెప్తుంటాం, నేను దేవుని దగ్గరికి రాకపోవటానికి కారణం ఇది, లేకపోతే నాకు మేలు జరగకపోవటానికి కారణం ఇది. కానీ ఇక్కడ రీజన్ ఏంటో తెలుసా? ఆయన వెతుక్కుంటూ వచ్చాడు కాబట్టి ఆయన చేతిలోని జీవితం పెట్టు అంతే. కానీ ఇక్కడ ఈ పక్షవాయువు కలిగినాడు, పడి ఉన్నాడు, రీజన్ చెప్తున్నాడు ఏమని? నేనైతే ప్రయత్నిస్తున్నాను కానీ నాకెవడో సహకరించట్లా. ఈరోజు చాలామంది జీవితాల్లో ఆలోచన ఏంటి తెలుసా? ఎవరో వచ్చి నన్ను ఉద్ధరించాలి, ఎవడో వచ్చి నాకు సాయం చేయాలి, ఎవరినో వచ్చి తేరగా నాకు ఏమైనా చేయాలి. నా దేవుడు అంటున్నాడు, నువ్వెవరి వైపు కాదు, నీ జీవితంలో ఏమైనా చేయటకు సమర్థుడైన దేవుడిగా నేను నీ జీవితంలో ఉన్నాను కాబట్టి నువ్వు నా వైపు చూడు. లుక్ అట్ మీ, నా వైపు చూడు. ప్రేమైన దేవుని ప్రియబిడ, దేవుని వలన ప్రేమించబడుతున్న ప్రియబిడ, ఈ వేళలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఉద్ధరించువాడు. నీ జీవితంలో ఉన్నతమైన కార్యం చేయటానికి, అపరాధము నుండి విడిపించడానికి ఆయన ఉద్ధరించువాడు. ఆ తర్వాత వచనం ఒకసారి చదువుదాం. అదే 145వ కీర్తన 14వ వచనం రెండవ భాగం.
కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు.
దేవునికి స్తోత్రం. చూడండి, ఆయన ఉపకారి అంటే చాలా స్పష్టంగా అన్నాడు, కృంగిన వారిని అనగా పడిపోతున్న వారిని, కృంగుదల కలిగిన వారిని. ఇక నా జీవితం మారదు, నా జీవితం ఇంతే, నా జీవితంలో మార్పు రాదు, ఇక నా జీవితం మార్చగలిగిన వారు ఎవరు లేరు అనే కృంగుదల ఉన్న వారికి ఆశాజనకముగా నీ జీవితంలో ఊహకందని కార్యం చేయటానికి పరిశుద్ధుడిగా, పరిపాలకుడిగా నీ జీవితాన్ని ఏలటానికి, నిస్సారమైన జీవితంలో సారవంతముగా చేయటానికి ప్రభువు నిన్ను ఎంచుకున్నాడు. ఆ ప్రభువు నీ జీవితంలో ఉపకారిగా ఉన్నాడు. చూడండి, ఇంతకాలం 38 సంవత్సరాల నుండి తన జీవితంలో నిస్సారమైపోయింది, వయసంతా అయిపోయింది, సమయమంతా అయిపోయింది, ఆఖరికి తన జీవితంలో కాలమంతా అయిపోయింది. 38 ఏళ్ళు అంటే ఇంచుమించు 40 సంవత్సరాల వయసు అంటే ఒక వ్యక్తి జీవితంలో సగం అయిపోయింది. తన జీవితంలో పూర్తి నిరాశ, ఇక నా జీవితంలో లేవటానికి ఏ మాత్రము కోసము లేదు నాకు అని కృంగిపోయినప్పుడు ఎవడు నాకు సాయం చేయటంలా, నా జీవితంలో ఏ మేలు లేదు, ఇక నాకు ఆశ అన్నది చచ్చిపోయింది అని నిరాశలో కృంగిపోతున్న వానితో అంటున్నాడు, నువ్వు స్వస్థ పొందగోరుచున్నావా? చూడండి, లేవనెత్తువాడు అంటే ప్రభువుగా, అధికారిగా, పరిశుద్ధుడిగా, పాలకుడిగా నీ జీవితంలో ఏ బలహీనత ఉందో దాన్ని తొలగించటానికి ప్రభువుగాను, నీ జీవితంలో ఏ నష్టం ఉందో దాన్ని కడిగివేయటానికి పాలకుడుగాను, నీ జీవితంలో ఏదైతే నిరాశగా ఉందో దాన్ని తుడిచివేయటానికి పరిశుద్ధుడిగాను ఆయన నీకు ఉపకారిగా ఉన్నాడు.
ఉపకారిగా నీ జీవితంలో మేలు చేస్తున్నాడు, ఉపకారిగా నీ జీవితంలో ఆశీర్వాదాలు తీసుకొస్తున్నాడు. ఇదిగో ఈ 38 ఏళ్ళు పడి ఉన్నవాడితో అంటున్నాడు, నువ్వు స్వస్థ పొందగోరుచున్నావా? అయ్యా నా రీజన్ అయితే ఇది, నాకైతే ఏమాత్రము నమ్మకం లేదు, ఏమాత్రము ఆశ లేదు, ఏమాత్రము లేదంటే ప్రభు చెబుతున్నారు అక్కడ యోహాను సువార్త 5వ అధ్యాయము 8వ వచనంలో ఓ చక్కటి మాట మాట్లాడుతున్నారు.
యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను.
దేవుని స్తోత్రం. చాలా స్పష్టంగా ఒక ఉద్దేశం చూడండి, యేసు ప్రభు వారు ఒక చక్కటి పదాన్ని వాడుతున్నారు. ఏమంటున్నాడంటే, ఇప్పటి వరకు నీ జీవితంలో ఏదైతే నిన్ను వశపరుచుకుందో ఆ పరుపు ఇప్పుడు నీ చేతిలో పెడుతున్నా. చాలా స్పష్టంగా ఒక విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. ఏదైతే నిన్ను ఆధీనపరుచుకుందో, ఏదైతే రోగగ్రస్తుని చేసి ఆ పాపం అనే పరుపు నిన్ను తన చేతిలో పెట్టుకోవటానికి ఇష్టపడి ఇన్నాళ్ళు దాన్ని వశంలో పెట్టుకుందో, అది దాని మీద అధికారాన్ని తొలగించి నీ చేతిలో పెడుతున్నాను దాన్ని. అందుకే ఒక మాట అంటాడు ప్రభు, దేవుని సన్నిధికి రాగానే ఇప్పటివరకు నువ్వు చేసిన ప్రతి అపరాధం పాపమును దేవుడు క్షమించేస్తాడు. క్షమించేసి ఒక మాట అంటాడు, వాటిని నా వీపు తట్టు వేసా, తూర్పుకు పడమర ఎంత దూరమో నీ అతిక్రమణంత దూరపరచానని ప్రభు చెప్తున్నారు. నీ జీవితంలో ఆయన ఉద్ధరించేవాడు, పరిశుద్ధపరిచేవాడు. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితికి నడిపించడానికి, ఉజ్వలమైన స్థితికి నడిపించడానికి, ఉత్తమోత్తమైన కార్యాన్ని జీవితంలో జరిగించడానికి, ఏదైతే నీ మీద ఇప్పటి వరకు పరిపాలన చేస్తుందో, ఏ పాప శాపములైతే, ఏ రోగమైతే నీ జీవితంలో ఏలుబడి చేస్తుందో, దాని మీద దేవుడు నీకు అధికారిగా, నీకు అధికారం ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఎందుకంటే తెలుసా, ఆయన ఉపకారి. ఎందుకు అంటున్నాను తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథంలో మరొకసారి ఆ వచనాన్ని చదువుదాం. 145వ కీర్తన 15వ వచనం.
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు.
దేవునికి స్తోత్రం. చాలాసార్లు మనం అనుకుంటుంటాం, అరే దేవుడు ఎప్పుడో చూసుకొని వెంటనే చేయొచ్చు కదా, ఇంతకాలం ఎందుకు ఆలస్యం చేయాలి, ఇంతకాలం ఎందుకు దేవుడు ఎదురు చూడాలి, నేను తెలుసు కదా, నేను తెలుసు కాబట్టి నేను దేవుని అంగీకరించాను కదా, దేవుడు నమ్ముకున్నాను కదా, ఆయన వెంటనే నా జీవితంలో కార్యం చేయాలి కదా, ఎందుకు చేయటం లేదు?
కొన్నిసార్లు అడుగుతాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో ఒక చక్కటి మాట దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పేతురు భక్తుడు యేసు ప్రభు వారితో ఉన్న ఆ చక్కటి అనుబంధాన్ని, దేవునితో ఉన్న ఆ యొక్క దేవుని శక్తిని గ్రహించిన పేతురు ఈ పదాన్ని రాస్తూ ఉన్నాడు.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
దేవుని స్తోత్రం. దేవుడు కాలాతీతుడు. దేవుడు కాలాతీతుడు. కాలాతీతుడు అంటానికి కారణము కాలానికి అతీతమైన వాడు. ఆయనకు కాలాలు సమయాలు లేవు. మనిషికి కాలం సమయం ఉంది. టైం లెక్క కాలక్రమం మనిషికా దేవునికా? మనిషికి కాలక్రమం ఉంది, దేవుని కాలక్రమం ఉందా? లేదే. మనిషి కోసం కాలం తయారు చేశాడు, కానీ ఆయన వశంలో కాలం ఉంది, కాలం వశంలో దేవుడు లేడు. అంటే నీ జీవితంలో బెస్ట్ టైం ఏదో నీకంటే ఎక్కువ దేవునికి తెలుసు. నీ జీవితంలో ఏది క్షేమకాలమో, ఏ సమయం నీ జీవితంలో మేలో అది దేవునికి తెలుసు. అందుకే తగిన కాలం, తగ్గిన కాలం. 38 ఏళ్ళు ఉన్నప్పుడు, 8 ఏళ్ళప్పుడు, లేకపోతే 5 ఏళ్ళప్పుడు, లేదా 10 ఏళ్ళప్పుడు, లేదా 20 ఏళ్ళప్పుడు ఎప్పుడో రావచ్చు కదా. ఇన్నేళ్ళు ఎందుకు ఎదురు చూడాలి? నీ జీవితంలో దేవుడు ఏ కార్యమైనా చేయాలనుకున్నప్పుడు దాన్ని కోల్పోకుండా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అనుభవపూర్వకంగా దేవుడు కొన్ని నేర్పుతూ ఉన్నారు. ఇక్కడ 38 ఏళ్ళు అయినా 38 ఏళ్ళు తన జీవితం చరమాంకంకి వచ్చింది. ఒకవేళ యవ్వన కాలంలో పడ్డాడేమో, యవ్వన కాలంలో పడుంటే చరమాంకానికి వచ్చి ఉంటుంది, చిన్నప్పుడు పడుంటే వృద్ధాప్యంలోకి వచ్చి ఉంటుంది. అలాంటి స్థితిలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి దేవుడు అంటున్నాడు, ఇదిగో నిన్ను హెచ్చించే కాలం వచ్చింది. I lift you, నేను నిన్ను లేపుతాను, నిన్ను ఉద్ధరిస్తాను, నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాను. ఇన్నాళ్ళు ఏది దేని వల్ల కృంగిపోయావో అది నీకు అసహ్యం కలగాలి. దేని వలనైతే నువ్వు బాధపడతావో అది నువ్వు గ్రహించాలి. ఈరోజు పాపంలో జీవిస్తున్న వ్యక్తికి పాపం అంటే ఇష్టమైపోతుంది, కానీ పాపం వలన నీ జీవితం నాశనం అవుతున్న నువ్వు గ్రహించిన రోజున నీ జీవితంలో గొప్ప కార్యం చేయటానికి సంసిద్ధుడిగా దేవుడు ఉన్నాడు. అది గ్రహించాలి నువ్వు. నిజమే, ఎందుకో తెలుసా? దేవుని సువార్త నీలో ఉన్న పాపాన్ని ఎత్తి చూపిస్తుంది. అది నా జీవితానికి నష్టం కలుగుతుందని ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో, ఎప్పుడైతే నువ్వు దీనివల్ల నా జీవితం నాశనం అవుతుందని వ్యసనానికి కావచ్చు, పాపానికి కావచ్చు, రోగాన్ని కావచ్చు, నువ్వు గ్రహించినప్పుడు అప్పుడు నీ జీవితంలో ప్రారంభమవుతుంది మారు మనసు పొందటం అన్నది. ఎప్పుడైతే నీ మనసు ఆ పాపాన్ని అసహించుకోవటం మొదలు పెడతావో వెంటనే దేవుడు నీ జీవితంలో పాపం మీద అధికారం దేవుడిస్తాడు.
దాన్ని జీవితం రానివ్వకుండా దాన్ని నీ ముందు ఓడిస్తాడు. అదే యేసుప్రభు వారి జీవితంలో చేస్తున్నాడు. ఇదిగో ఇప్పటి వరకు ఏ పరుపుకైతే, ఏ పరుపుకు నువ్వు ఆధీనమై ఉన్నావో ఆ పరుపు నువ్వు ఎత్తుకొని భుజాల మీద తీసుకో, అంటే అది నీ ఆధీనంలోకి వస్తుంది. ప్రేమైన దేవుని ప్రియబిడ, ఎప్పుడైతే దేవుని వైపు చూస్తావో, ఎప్పుడైతే దేవుని మాట వింటావో, నీ ఉపకారి అయిన దేవుని మాట నీ హృదయంలో చొచ్చుకొని పోతుందో, వెంటనే నీ మీద దేవుని అధికారం తప్ప మరి దేని అధికారము నీ మీద ఏలుబడి చెయ్యనివ్వడు దేవుడు. అర్థం చేసుకుంటున్నావా దేవుని వాక్యాన్ని? అర్థం చేసుకుంటున్నావా దేవుని వాక్యాన్ని? ఈ భూ సంబంధము మాత్రమే కాదు, పర సంబంధమైనది కూడా దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయన రాజ్యంలో నిన్ను చేర్చుకోవటానికి, ఆయన రాజ్యంలో నిన్ను ఉంచటానికి, భూమి మీద నువ్వు పడుతున్న ప్రతి శ్రమ నుండి తొలగించి ఆయన నిత్య రాజ్యముకు వారసుడిగా చేయటానికి భూమి మీద నిన్ను ఉద్ధరించేవాడిగా, ఉపకారిగా, నీ జీవితంలో మేలు చేయటానికి సర్వశక్తివంతమైన జీవాధిపతిగా నీ ముందు నిలిచి ఆయన గుప్పిలిప్పి సహాయం చేస్తున్నాడంట. చివరి వచనం చదువుదాం. 145వ కీర్తన 6వ వచనం.
నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
దేవుని స్తోత్రం. చాలా స్పష్టంగా చివరికి ఒక పదం, నీవు నీ పరుపెత్తుకొని నడువు. అతని కోరిక ఏమిటి? 38 ఏళ్ళ నుండి అతని కోరిక ఏమిటి? నేను పడిపోయే స్థితిలో ఉన్నాను, నిలబడి ఉండాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి. ప్రియబిడ్డ, ఈరోజు నా ప్రభు నీతో చెప్తున్నాడు, నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడుతున్నావు, నువ్వు ధనం మీద బలం మీద ఆధారపడుతున్నావు, లేకపోతే మరొక స్థితి మీద ఆధారపడుతున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నా వైపు చూడు, నువ్వు దేని మీద ఆధారపడవు, దేవుని మాట చొప్పున నువ్వు చక్కగా నిలబడతావు. ఇప్పుడు అదే చెప్తున్నాడు నా ప్రభు ఈ 38 ఏళ్ళు పడినోడితో, ఇదిగో నీ పరుపు ఎత్తుకొని నువ్వు పరిగెత్తు, నడు. అయ్యా ఎన్నాళ్ళు నా కాళ్ళు పనిచేయలేదయ్యా, ఎప్పుడు నడుస్తావు? ఎలా నడుస్తాయి? ఎలా అడుగులేస్తాయి? ప్రియబిడా, సత్యమైన తెలుసా, కార్యం చేసేవాడు సమకూరుస్తాడు. ఎప్పుడైతే స్వస్థపరిచాడో ఆ కాలంలో సత్తువు కూడా దేవుడే ఇస్తాడు. నీ జీవితంలో ఎప్పుడైతే దేవుని మీద ఆనుకోవటం, ఆయన ఉపకారాన్ని నువ్వు గ్రహించావో, ఎప్పుడైతే ఆయన ఉపకారాన్ని నువ్వు అంగీకరించావో, ఆయన ఉపకారాన్ని నీ జీవితంలో సంపూర్ణంగా విశ్వసించావో, నిత్యరాజ్యముకు వారసుడిగా నీవు పరిగెత్తటానికి భూమి మీద సర్వశక్తుడైన దేవుడు నిన్ను నిలబెడతాడు. అందుకే వాడు ఎప్పుడైతే పరుపెత్తుకొని పరిగెత్తడం మొదలుపెట్టాడో వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకొని నడిచెను అని ఉంది. వెంటనే టైం లేదు అక్కడ. దేవుడు ఏ కార్యమైనా కాలాల సమయాలు చూసుకొని కొంతకాలముగా అండ వెంటనే ఈ వేళలో వింటున్న నీ జీవితంలో ఈ క్షణమే, ఈ గడియే నీ జీవితంలో సంపూర్ణమైన కార్యం చేయటానికి నా దేవుడు సంసిద్ధుడై ఉన్నాడు, సంసిద్ధుడై ఉన్నాడు, సర్వశ్రేష్ఠుడై ఉన్నాడు. కాబట్టి నిన్ను ఉద్ధరించటంలోను, పరిపాలించుటలోను, కాలాతీతుడు నీ కాలము సంపూర్ణ ఆశీర్వాదంగా మార్చుటలోను, మరి ముఖ్యంగా నీ జీవితంలో ఉన్నతమైన స్థితి చేయటంలోనూ ఆయన ఉపకారిగా ఉన్నాడు. కాబట్టి దేవుని మాట అంగీకరిస్తున్నావా? తల వంచి చిన్న ప్రార్థన చేద్దాం. నాతో పాటు మోకరించి దేవుని సన్నిధిలో ఏకీభవించు. దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించబోతున్నాడు. సర్వకృపానిధైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అమూల్యమైన ఆశీర్వాదకర కృపాస్తాల కిందకు వచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎవరైతే నా ప్రభా నీ వాక్యానికి విధేయులై తండ్రి లోబడి నీ వైపు చేతులు చాపుతున్నారో వారి జీవితంలో నా ప్రభా నీ ఉపకారిగా నిలిచి అయ్యా అపరాధములు చచ్చిన వారి ఉన్న వారిని లేవనెత్తి అయ్యా పరిపాలకుడిగా చేసి తండ్రి తగిన కాలము హెచ్చించి ప్రభువా అయ్యా నీ గొప్ప కార్యం కాదు, నీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో మీరు అనుగ్రహింపచేసి నీ కొరకు నిలబడే ధన్యత అనుగ్రహింపచేయమని ప్రభా నీ బలిష్టమైన హస్తాలకు వారిని అప్పగించుకుంటూ ఉన్నాను. మీరు ఆలకించండి, అంగీకరించండి. వారి జీవితంలో నా తండ్రి దేవ గొప్ప కార్యముల చేత తృప్తిపరచమని అయా నీ సాక్ష్యము వారి ద్వారా వెల్లడగి తండ్రి నిన్ను మహింపరచడానికి సహాయం చేయమని ప్రభా ఈ భారపరతమైన పరిచర్య ఇక్కడ ముందుకు సాగటానికి నీ ఆశ్చర్యకరమైన సహాయం మాకు నువ్వు దయచేయమని సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము నమ్మదగిన తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
మా అడ్రస్ ఆశ్రయ మినిస్ట్రీస్, క్రీస్తు పరిశుద్ధ మందిరం, బాంబే కాలనీ, విజయవాడ. సంప్రదించవలసిన నంబర్లు 9440197937.